హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అలా చెప్పడంతో మహారాజు అక్కడున్న న్యాయ నిపుణులతో చర్చలు జరిపి ఆలయం మీదకు దాడి చేసి మనుషులను చంపడానికి ప్రయత్నించడమే కాకుండా రాజరికాన్ని కూలదోయటానికి ప్రయత్నించిన వారికి మరణశిక్ష విధిస్తున్నట్టు ప్రకటించాడు. ఆ తర్వాత ఖాదర్ని ఉద్దేశించి, నువ్వు ఈ రాజరికాన్ని కూలదోయటానికి ఉన్మాదులతో చేతులు కలిపి రాజద్రోహానికి ప్రయత్నించావని నీ మీదున్న ఫిర్యాదు, దాని గురించి నువ్వు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా అని మహారాజు అడిగిన ప్రశ్నకు ఖాదర్ సభవైపు తిరిగి, అవును, నేను తప్పు చేశాను. ఉద్యోగమిచ్చి మంచి పదవులను కూడా ఇచ్చి నన్ను నా కుటుంబానికి మంచి ఉపాధిచ్చిన మన మహారాజుకు ద్రోహం చేసి రాజరికానికి కూలదోసి ఆయన స్థానంలో మా ఇస్లాం మతస్థుడిని నిలిపి ఈ రాజ్యాన్ని ఇస్లాం పాలనలోకి తేవాలనే దురుద్దేశంతో ఈ రాజ్యం ద్రోహంకు పాల్పడ్డాను. ఇన్ని మంచి అవకాశాలిచ్చినా కేవలం నాకున్న మత దురాభిమానంతో ఇలా చేసిన నాకు మరణశిక్ష విధించినా తప్పులేదు. కాని శిక్షను విధించే ముందు నేను కొన్ని విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నాను. రాజ్య రక్షణ కోసం ఎంతోమంది ముస్లిం సైనికులు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. అంతేకాక దేశ ఆర్థిక వ్యవస్థలో కూడా ముస్లింల పాత్ర చెప్పుకోదగినట్లుగానే ఉంది. నాలాంటి వారు చేసిన రాజ్యద్రోహం వల్ల వారందరికీ కూడా చెడ్డ పేరు తీసుకుని వస్తుంది. నేను ముస్లింను, ఇక్కడ తప్పు చేసింది నేను, కాబట్టి నన్ను ద్వేషించండి, పర్వాలేదు. కానీ నాలాంటి వాళ్లు చేసిన తప్పుకు మొత్తం ఇస్లాంనంతా ద్వేషించకండి. అలా ద్వేషించి వారిని వేరు చేసి మరొకరు నాలాగా ఇలాంటి మతోన్మాదులతో చేతులు కలిపే అవకాశం సృష్టించకండి. హెచ్చమనాయకుడు చెప్పింది నిజం. అన్ని మతాల మనుషుల్లోనూ మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. అలాంటప్పుడు చెడ్డవారిని అసహ్యించుకోవాలి కానీ వారి మతాన్ని కాదు. ఈ రాజ్యంలోని ప్రజలందరికీ ఇది వర్తిస్తుంది. ఇదొక్కటే నేను కోరుకునేది అని చెప్పి మౌనంగా తనకు విధించబోయే శిక్ష కోసం ఎదురుచూస్తూ నిలబడ్డాడు. మహారాజు మళ్లీ నిపుణులతో చర్చలు జరిపి ఖాదర్ ఇంతకుముందు మన రాజ్యానికి చేసిన సేవలు దృష్టిలో ఉంచుకున్నప్పటికీ అతడు చేసింది రాజ్యద్రోహం కావున మరెవ్వరూ ఎప్పుడూ రాజ్యద్రోహానికి పాల్పడకుండా ఉండేందుకు కఠిన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో అతడికి జీవించి ఉన్నంతకాలం కారాగారంలో ఉంచి గనులను తవ్వే పనులు చేయించవలసిందిగా శిక్ష విధిస్తున్నాను. కాని ఇంతకుముందు అతడు రాజ్యానికి అందించిన ఉత్తమ సేవలకు గుర్తుగా అతడి కొడుక్కి సైన్యంలో పనిచేయడానికి ఆసక్తున్నట్టయితే 16 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత సైన్యంలో ఒక ఉద్యోగం ఇచ్చేందుకు మేము సిద్ధం అని చెప్పి ఆ ఉన్మాదులకు మరణశిక్ష వెంటనే అమలు చేయాల్సిందిగా హెచ్చమనాయకుడు దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని చూసుకోవాల్సిందిగా ఆజ్ఞ జారీ చేస్తున్నానని చెప్పి మహారాజు సభ ముగించాడు. తర్వాత హెచ్చమనాయకుడు ఉన్మాదులందరికీ మంచి భోజనం పెట్టించాడు. వారు తిన్నా తినకపోయినా కాసేపు తర్వాత అందరినీ కట్టుదిట్టమైన భద్రత మధ్య ఉరిశిక్ష అమలు జరిపే ఆ హంపి నగరం పక్కనే ఒక పెద్ద కొండ మీద ఉన్న మర్రి చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్లారు. ఇంతకు ముందు ఎప్పుడూ అంతమందికి ఒకేసారి మరణశిక్ష విధించలేదు. అంతమందికి అవసరమైన తాళ్లు ఆ చెట్టు కొమ్మలకు కట్టి అందర్నీ ఒకేసారి ఉరితీసేందుకు సిద్ధం చేశారు. అందరికీ కాళ్ల కింద మేజాబల్ల ఒకటి ఉంచి ఒకేసారి దాన్ని లాగి అందరికీ ఒకేసారి ఉరి బిగుసుకునేలా చేసి అందరిలోనూ కదలికలు ఆగిపోయే వరకు అక్కడే ఉండి వారి చేతినాడిని పరీక్షించడం ద్వారా మరణించారని నిర్ధారణ చేసుకొని అక్కడ్నుంచి హెచ్చమనాయకుడు, అతడితో వచ్చిన సైనికులు అక్కడ్నుంచి వెనక్కి వచ్చేశారు. సాధారణంగా అలా ఉరిశిక్ష విధించిన వారి శవాలను వారి బంధువులు వచ్చి తీసుకుని వెళ్లేవారు. కానీ ఆ ఉన్మాదులను తీసుకెళ్లడానికి బంధువులెవరూ రాకపోవడంతో రాబందులే కావాల్సిన కార్యాన్ని పూర్తి చేశాయి. కానీ వారి ఎముకలు మాత్రం అలాగే చాలా రోజుల పాటు వేలాడుతూ హంపీ నగరంలో ఎవరైనా రాజద్రోహం చేయాలనుకునే వారికి ఒక హెచ్చరిక వలె కనపడ్డాయి. అలా కొన్ని రోజుల పాటు ఆ రాజ్యంలో శాంతి భద్రతలను కాపాడటానికి వారి ఎముకలు ఉపయోగపడ్డాయి. ఒకరోజు హెచ్చమనాయుడు మహారాజు ఏవో మాట్లాడుకుంటుండగా చిక్కవీర నరసింహుడు ధనుర్బాణాలు చేతపట్టుకుని బయటకు వెళ్తూ కనపడ్డాడు. అతడిని చూడగానే మహారాజు, తమ్ముడు, వేటకు వెళ్తున్నట్టున్నావు. ఉలూఖాన్ పంపించిన వారిని మనమిక్కడ మట్టుపెట్టడంతో వాడు మన మీద ప్రతీకారం తీర్చుకోవడానికి సరిహద్దుల్లో అవకాశం కోసం ఎదురుచూస్తున్నట్టు మన గూఢాచారుల సమాచారం అందింది. కాబట్టి నువ్వు మన రాజ్యం సరిహద్దుల వైపు వెళ్లకు, జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. దాన్ని ఆ చిక్క నరసింహుడు విని కూడా విననట్టు వెళ్ళిపోయాడు. అతడు తన గుర్రాన్నెక్కి తన అనుచరులను కూడా కొంతమందిని వెంట పెట్టుకుని హంపీ నగరం నుంచి తూర్పు దిక్కుగా సాగిపోయాడు. అతడు అలా గుర్రంపై వేగంగా వెళ్లి పోయసల రాజ్యం సరిహద్దులు దాటి కాకతీయ సామ్రాజ్య సరిహద్దుల్లో ప్రవేశించాడు. అతడు అలా కొంత దూరం వెళ్ళాక అతడి కోసం అక్కడ ఎదురు చూస్తున్న ఉలూఖాన్ సైనికులు కొందరు అతన్ని చూడగానే కూర్చోడానికి ఒక బల్లను ఏర్పాటు చేశారు. చిక్కవీర నరసింహుడు వచ్చి ఆ బల్ల మీద కూర్చొని ఎదురుగా ఉన్న కాసింతో, ఏమిటయ్యా, మీరు ఏదో ఒకటి చేసి ఆ హెచ్చమనాయకుణ్ణి మహారాజును చంపేసి పోయసల రాజ్యానికి నన్ను మహారాజును చేస్తారనుకుంటే మీరు పంపిన చవటలను ఆ హెచ్చమనాయకుడి చేతిలో చచ్చేలా చేశారు. ఇంతకీ ఆ హెచ్చమనాయకుడిని మీరు చంపగలరా లేదా అని ఆవేశంగా అడిగాడు.
మా ఉలూఖాన్ కూడా ఇలాగే అడుగుతున్నాడు. ఇచ్చిన సలహా ఇలా వైఫల్యమవటంతో తన ప్రధాన సలహాదారుడిని కూడా వేడి నూనెలో వేయించి చంపేశాడు. దాంతో ఇప్పుడు ఆ ఉలూఖాన్కు ఎవరూ సలహాలు సూచనలు ఇవ్వటం లేదు. అతడు చెప్పింది చేస్తున్నారు అంతే అనుకో. నిజం చెప్పాలంటే మా మీద కూడా అతడి ఒత్తిడి రోజురోజుకు పెరిగిపోతుందనుకో. పోయసల రాజ్యాన్ని అతడు తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని అతడి ఆశ అని చెప్పి ఖాసిం చిక్కవీర నరసింహుడికి మద్యం చేతికందించాడు. దానికి చిక్కవీర నరసింహుడు కాస్త ప్రశాంతంగా మారి, మీరు తొందరగా ఆ హెచ్చమనాయకుణ్ణి మహారాజును చంపేసి నాకు మహారాజుగా పట్టాభిషేకం చేస్తే నేను మీ మహారాజైన ఉలుఖాన్కు సామంతుడిగా మారుతాను. దాంతో అతడి కోరిక తీరుతుంది కదా అన్నాడు. అందుకే కదా మేము నీతో చేతులు కలిపింది. కాని మనం ఏం చేసినా ఆ హెచ్చమనాయకుడి వల్ల వేసిన పథకాలన్నీ విఫలమవుతున్నాయి. ఈసారి వేసే పథకం ఇలా విఫలం అవ్వకూడదు. ఎలాగైనా సరే ఈసారి ఆ హెచ్చమనాయకుణ్ణి మహారాజును చంపేయాలి అంటూ ఖాసిం చిక్కవీర నరసింహుడికి ఏదో చెవిలో చేయబోయే పెద్ద కుట్ర గురించి చెప్పాడు. అది విన్న తరువాత చిక్కవీర నరసింహుడు, అద్భుతమైన పథకం, దీనికి నేను అన్ని విధాలా సహాయపడతాను. కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ మనమే విజయం సాధించాలి అని చెప్పి పైకి లేచాడు. దానికి కాసిం కూడా తప్పకుండా అలాగే జరుగుతుంది, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలి అనగానే చిక్కవీర నరసింహుడు నవ్వుతూ, నా మీద ఎవరికీ ఇప్పటి వరకు అనుమానం రాకుండా చూసుకున్నాను, దాని గురించి మీరు కంగారు పడకండి అని చెప్పాడు. కాసేపు ఆ ఇద్దరూ ఏవేవో మాట్లాడుకున్న తర్వాత అప్పటికే సాయంత్రమవుతుండటంతో కాసిం అక్కడి నుంచి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అక్కడే నిలబడి చిక్కవీర నరసింహుడు తన ప్రధాన అనుచరుడైన గుండయ్యతో ఏదో మాట్లాడుతుండగా ఒక బాణం వేగంగా వచ్చి అతడి గొంతులో దిగబడింది. ఆ బాణం తగిలిన వెంటనే గుండయ్య అలాగే కిందపడి చనిపోవడంతో అక్కడ చిక్కవీర నరసింహుడితో పాటు అతడి అనుచరులు కూడా అప్రమత్తమై తమ ప్రాణాలను కాపాడుకునేందుకు తలొక దిక్కుగా పారిపోయారు. ఎక్కడి నుండి వస్తున్నాయో తెలియదు కాని ఆ బాణాల దెబ్బకు ఒకరొకరే బలై కేవలం చిక్కవీర నరసింహుడు మాత్రమే ఇక ఆ అడవిలో మిగిలున్నాడు. అతడు కూడా ప్రాణభయంతో అటు ఇటు పరిగెత్తుతున్నాడు. అతడు ఎటువైపు వెళ్ళినా అక్కడ అతడి అనుచరులు శవాలై కనిపిస్తుండటంతో అతడికి ప్రాణభయం చుట్టుకుంది. ఇదంతా ఎవరు చేస్తున్నారు? మీకు ఏం కావాలో నా ముందుకొచ్చి చెప్పండి, మీరేమడిగినా ఇచ్చేస్తాను అని గట్టిగా అడిగాడు. ఎక్కడి నుండో ఏమడిగినా ఇచ్చేస్తావా అనే మాట వినపడింది. ఆ మాటకు బదులుగా చిక్కవీర నరసింహుడు భయంతో వణుకుతూ, అవును ఇచ్చేస్తాను, నువ్వు నా ముందుకురా, కూర్చుని మాట్లాడుకుందాం అనటంతో నీలం రంగు బట్టలు ముసుగు వేసుకొని విల్లు బాణాలు ధరించి ఒక వ్యక్తి చెట్ల చాటు నుండి బయటకు వచ్చి అక్కడ ఎత్తుగా ఉన్న ఒక రాయి మీద కూర్చున్నాడు.
అతడిని చూడగానే చిక్కవీర నరసింహుడు, చెప్పు, నీకేం కావాలి అని ఆతృతగా అడిగాడు. దానికి ఆ ముసుగు వ్యక్తి, ఉలూఖాన్తో చేతులు కలిపి హోయసల ప్రజల్లో కలహాలను సృష్టించి వాటిని సాకుగా మహారాజును చంపి అధికారంలోకి రావటానికి ప్రయత్నించావు. దానిలో భాగంగానే ఉలూఖాన్ పంపిన ఉన్మాదులకు ఆశ్రయమిచ్చావు. ఆ ఉన్మాదులతో సంతలో దాడి చేయించావు. ఆ పథకం ప్రజల్లో కలహాలను సృష్టించడంలో విఫలమవటంతో కొన్ని రోజుల తర్వాత ఆలయంలో భక్తులను బందీలుగా తీసుకొని హెచ్చమనాయకుణ్ణి, వీలైతే మహారాజుని కూడా చంపించాలనుకున్నావు. ఈలోపు నీ అనుచరుడైన గుండయ్యతో అధికారుల మధ్య గొడవలు పుట్టించి హిందూ ముస్లిం అని వేరు చేసి విడగొట్టడానికి ప్రయత్నించావు. ఆలయ ప్రధాన అర్చకుడి చేత నైవేద్యం ద్వారా ఆలయంలోకి ఆయుధాలు అందజేశావు. ఇస్లాం వల్ల స్థాపించడానికే అలా చేస్తున్నానని ఖాదర్ని ఆ ఉన్మాదుల చేత నమ్మించి అతన్ని ఈ కుట్రలో భాగం చేశావు. ఈ కుట్ర కూడా విఫలమవ్వటంతో సాక్షులను లేకుండా చేయడానికి అర్చకుడిని, అతడి భార్యని కూడా చంపేశావు. ఇవన్నీ చాలక ఇప్పుడు ఆ ఉలూఖాన్ మహారాజును చంపడానికి పంపే దుండగులకు రాజభవనంలోకున్న సొరంగ మార్గాన్ని తెరవటానికి ఒప్పందం చేసుకున్నావు. నువ్వు అధికారంలోకి రావటానికి ఎంతమందినైనా చంపడానికి వెనుకాడటం లేదు. ఏం కావాలన్నా ఇస్తానన్నావు కదా. సంతలో చనిపోయిన 20 మంది అమాయక ప్రజల ప్రాణాలు తెచ్చివ్వు. మోసం ద్వారా ఖాదర్ వంటి మంచి వీరుడిని రాజ్యానికి దూరం చేసి అతడి జీవితమంతా చెరసాలలో గడిపేలా చేశావు. అతడి జీవితాన్ని వెనక్కి తెచ్చివ్వు. అధికారం కోసం ఇంకెప్పుడూ ఇలాంటి కుట్రలు చేయననే నమ్మకాన్నివ్వు అని అన్నాడు. ఈ మాటలు వినగానే కంగారు పడిన చిక్కవీర నరసింహుడు, ఇవన్నీ నీకెలా తెలుసు? ఇంతకు నువ్వెవరు అని అడిగాడు. ఆ ముసుగు వ్యక్తి తన ముసుగుని తొలగించగానే చిక్కవీర నరసింహుడు కళ్ళు పెద్దవి చేసి, హెచ్చన్నా నువ్వా అని అన్నాడు. అవును, నేనే. ప్రాణభయంతో ఉన్న ఒక ఉన్మాదిని చెరసాల నుంచి తప్పించి అతడి ద్వారానే ఈ వివరాలన్నీ రాబట్టాను. మర్యాదగా వస్తే ఆ ఉన్మాదితో పాటే నువ్వు కూడా ద్వారసముద్రంలోని బందీఖానాలో జీవిత ఖైదీగా జీవించొచ్చు. లేదంటే నీ అనుచరుల్లానే నువ్వు కూడా ఇక్కడే ఒక శవమవుతావు అని హెచ్చమనాయకుడు అనగానే చిక్కవీర నరసింహుడు ముఖం దీనంగా పెట్టి అతడి దగ్గరకు వస్తూ, నేను చేసిన కర్మలకు నాకిది కావాల్సిందే, పద హెచ్చన్న, నన్ను అందరి ముందు దోషిగా నిలబెడదు అని అంటూనే నెమ్మదిగా తన నడుముకున్న చిన్న కత్తి తీసుకుని హెచ్చమనాయకుడి మీదనే దాడి చేయడానికి ప్రయత్నించాడు. కాని హెచ్చమనాయకుడు ఆ దాడి నుంచి తప్పించుకుని, నాకు తెలుసురా, నీలాంటి వాళ్లు మారేది కేవలం చచ్చిన తరువాతే అని గట్టిగా తన్నడంతో చిక్కవీర నరసింహుడు ఎగిరి వెనక్కి పడ్డాడు. ఈలోపు హెచ్చమనాయకుడు బాణం తీసుకొని విల్లుకు చేర్చి అతడికి గురిచూసి వదలగాని ఆ బాణం వేగంగా వెళ్లి ఆ చిక్కవీర నరసింహుడి గుండెను చీల్చుకుని వెళ్లడంతో అతడు అక్కడికక్కడే చనిపోయాడు.
అతడు చనిపోయిన తర్వాత హెచ్చమనాయకుడు ఆ నీలం రంగు ముసుగు వేసుకుని తిరిగి హంపి నగరం వైపు తాను వచ్చిన గుర్రం మీదనే వేగంగా వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు తన తమ్ముడు రాజ్య సరిహద్దుల్లో శవమై పడున్నాడన్న వార్త వినగానే మహారాజు చాలా బాధపడ్డాడు. నేను చెప్పినా కూడా వినకుండా వెళ్ళి ఇలా అయ్యాడు అని కన్నీరు పెట్టుకున్నాడు. ఆ మృతదేహాలను అన్నీ తెప్పించి రాజలాంఛనాలతో అంతిమక్రియలు చేయించిన తర్వాత అక్కడి నుంచి వెళ్తుండగా, మహారాజా, మీ తమ్ముడి శరీరంలో నుంచి తీసిన బాణాలను పరిశీలించి చూస్తే అవి ఉలూఖాన్ సైనికులు ఉపయోగించేవని తెలిసింది. దీన్ని బట్టి మీ తమ్ముడిని చంపింది వారే అని అనుకుంటున్నాం అని ఒక సైనికాధికారి మహారాజుతో చెప్పడంతో మహారాజు హెచ్చమనాయకుడి వైపు చూడగా అతడు నేలవైపు కాస్త విచారంగా చూస్తూ కనపడ్డాడు. అది గమనించిన మహారాజు సైనికాధికారి చెప్పిన దానికి సరే అన్నట్టు తల ఆడిస్తూ తన భవనం వైపు వెళ్ళాడు. ఆయన ఆ భవనంలోకి వెళ్ళగానే అతడి వెనకే వచ్చిన హెచ్చమనాయకుడు, మహారాజా, మీకు నేనొక విషయం రహస్యంగా చెప్పాలి అనగానే మహారాజు అతన్ని భవనంలోని ఒక రహస్య మందిరంలోకి తీసుకెళ్లాడు. కాసేపు మౌనం తర్వాత, మహారాజా, ఇప్పటి వరకు నేను మీ అనుమతి లేకుండా ఏ పని చేయలేదు. కానీ నిన్న సాయంత్రం మీకు చెప్పకుండానే మీ తమ్ముడిని అని ఏదో చెప్పబోయిన హెచ్చమనాయకుడి నోటికి చెయ్యి అడ్డుపెట్టి మహారాజు, నువ్వు నా తమ్ముడిని ఏమీ చేయలేదు. నా తమ్ముడిని చంపింది ఉలూఖాన్ సైనికులే. ఈ విషయం ఇలాగే ప్రజల్లో ప్రచారమవ్వని. నా తమ్ముడు దేశద్రోహి అనే చెడ్డ పేరు వాడికొద్దు. ఈ నిజం మన ఇద్దరి మధ్యనే ఇలాగే ఉండిపోని. నువ్వు తప్పించిన సైనికుడు ఇప్పుడెక్కడున్నాడు అని అడిగాడు. దాంతో హెచ్చమనాయకుడు ఆశ్చర్యంగా ఆయన వైపు చూస్తూ, మహారాజా, ఈ విషయం మీకెలా తెలుసు అని అడిగాడు. నిజానికి నాకు తెలియదు, కానీ ఇదంతా ఊహించాను అని మహారాజు చెప్పాడు. హెచ్చమనాయకుడు ఆశ్చర్యంగా చూస్తూ, మహారాజా, ఆ ఖైదీ ఇప్పుడు ద్వారసముద్రంలోని మన చెరసాలలో ఖైదీగా ఉన్నాడు అని చెప్పాడు. సరే అయితే అని మహారాజు ఆ గది నుంచి బయటకు వెళుతూ ఒక్క క్షణమాగి, మన రాజ్య సంరక్షణ కోసం నువ్వు ఏది చేయాలనుకున్నా నా అనుమతి కోసం ఎదురు చూడకని నేను నీకు ఇంతకుముందే చెప్పాను కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
మా ఛానల్లోని చారిత్రక కథలు మీరు ఎక్కడా చూడలేనివి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్లోని ఇతర కథలను చూడండి. మేము చరిత్రను మరింత ఆసక్తికరంగా మార్చడానికి కృషి చేస్తున్నాం. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మాతో కలిసి ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములు అవండి.